హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. ఎందుకంటే ఈరోజు అయితే మా బావ వస్తున్నాడు. టైం అయితే నాలుగున్నర అవుతుంది. సరేనా, నేను ఎయిర్పోర్ట్ అది ఎలా వెళ్తున్నానో చూపిస్తాను చూడండి. ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత మనం రిసీవ్ చేసుకుని మళ్ళీ తీసుకొద్దాం ఇంటికి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇంటికాడ నుంచి బయలుదేరినప్పుడు చూడండి రోడ్డు అంతా ఖాళీగా ఉన్నాయి. ఫోర్ థర్టీ అయింది కదా, అందుకు చాలా రోడ్డు అంతా ఫ్రీగా ఉన్నాయి. సరేనా, ఇప్పుడు మనం ఈ టైంలో ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అంటే ఫ్లై ఫైవ్ కల్లా ల్యాండ్ అవుతుంది అని చెప్పారు. సో మనం ఒక ఫోర్ థర్టీకి వెళ్తే మనకి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మనం రీచ్ అయిపోతాం, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో. సరేనా ఫ్రెండ్స్, ఇది మేము ఉండే ఏరియా ఫ్రెండ్స్. ఇది మేము ఉండే ఏరియా నుంచి ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్ రోడ్కి వెళ్ళాలంటే ఫిఫ్త్ రింగ్ రోడ్ నుంచి మళ్ళీ యాభై రోడ్కి వెళ్ళాలి. సరే, ఇప్పుడు మనం యాభై రోడ్డుకి మనం ఐదు నెంబర్ రోడ్కి మనం ఎంటర్ అయ్యాం ఇప్పుడు. సరే ఫ్రెండ్స్ చూడండి, ఇంత ఎర్లీ మార్నింగ్ అయినా ఇదిగో చూడండి హైవేలో మాత్రం కొన్ని కొన్ని కార్లు అయితే తిరుగుతున్నాయి. ఎందుకంటే ఇంకా ఎవరో ఒకరు తిరుగుతూనే ఉంటారు కదా ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇది ఫిఫ్త్ రింగ్ రోడ్ అనమాట, ఇది హైవే. చూడండి టెంపరేచర్ అయితే పద్నాలుగు ఉన్నది టెంపరేచర్ అయితేని. చాలా అయితే చాలా అయితే చలి ఎక్కువగా ఉన్నది ఎర్లీ మార్నింగ్ కూడా. మనం చూడండి ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము, కువైట్ ఎయిర్పోర్టు. వెళ్ళిన తర్వాత మనం రిసీవ్ చేసుకుని చూడండి ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వచ్చాను. ఇప్పుడు లోపలికి వెళ్దాం మనం. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఇంకా ఫ్లైట్ ల్యాండ్ అయిందా లేదా అన్నది చూద్దాం. రండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం. చూడండి ఇదంతా లోపల అనమాట. లోపల మనం కార్ పార్క్ చేసుకుని మనం లోపలికి వెళ్తున్నాం. చూడండి ఇదే ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్. ఇది ఇది మనం ఏంటంటే ఇది కువైట్ ఎయిర్పోర్ట్ ఇది. సో ఇప్పుడు మనం కువైట్ ఎయిర్పోర్ట్ కాకుండా మనము జజీరాకి వెళ్ళాలన్నమాట. జజీరా అయితే మనకి వేరే ఎయిర్పోర్టు, దీని పక్కనే ఉంటుంది. సో ఇప్పుడు ఆ ఎయిర్పోర్ట్ చూపిస్తాను చూడండి. ఇది ఇది దాని పక్కనే అనమాట. ఇది జజీరా ఎయిర్పోర్ట్. ఇది ఇది ఇంటర్నేషనల్, ఇది అది పక్క పక్కనే ఉంటాయి అనమాట. సరే, ఇది ఓన్లీ జజీరా ఫ్లైట్సే వస్తాయి ఇందులోకి. మనం చూద్దాం, మనం వెళ్ళి అడుగుదాము ల్యాండ్ అయింది లేదని చెప్పేసి చూద్దాం. సో మనం అరైవ్స్కి ఎంతమంది అయితే వచ్చారో చూద్దాం. ఇప్పుడు మనం మా చెల్లెళ్ళ husband వచ్చాడో రాలేదన్నది నేను చూస్తున్నాను. ఇంకా ఎవరు అయితే రాలేదు. అయితే టైం అయితే చాలా టైం అవుతుంది ఫ్రెండ్స్ ఇది, ఎందుకంటే కొత్తగా వస్తున్నారు కాబట్టి చాలా ఎక్కువ టైం తీసుకుంది. చూడండి అంగో వచ్చేసాడు, అది అతనే గల్లి షర్ట్ ఉన్నా చూడు, సెకండ్ వన్ అతను అనమాట. సరే అన్న తీసుకొచ్చారు. నేను వెళ్ళి లోపల ఆయన్ని తీసుకుంటే వెళ్తున్నాను. వెళ్ళి డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేశాను, అన్నీ బయట తీసుకొచ్చాను. లగేజ్ కూడా వెళ్ళి లగేజ్ తీసుకుని రెడీగా ఉన్నాడు. చూడండి చూపిస్తాను.
చూడండి అక్కడ <clears throat> luggage పెట్టుకున్నాడు కదా, అది అతను అతనే అనమాట. ఫైనల్గా మనం బయటకు వచ్చేసాము. వెదర్ చాలా కూల్గా ఉంది కదా అని చెప్పేసి టీ తాగుతారని చెప్పేసి టీ తీసుకున్నాను. ఎలా ఉంది కొత్తగా వచ్చావు కదా కువైట్ ఎలా ఉందని చెప్తే బాగుందని చెప్తున్నాడు. <laughs> సరే ఫ్రెండ్స్, అలాగైతే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.